రీసెంట్గా చాలా పాపులర్ అవుతున్న ఈ యొక్క బొమ్మ వచ్చేసరికి టామీ అంటారు కదా, మనము చూస్తూ ఉంటారు. దీని యొక్క అప్లికేషన్ ఉన్నది. ఈరోజు ఈ వీడియో దీన్ని అన్బాక్సింగ్ చేద్దాము. ఎందుకంటే సేమ్ మనము టామీ ఎలాగైతే కాలు పైన టచ్ చేస్తే అవ్వా అన్నట్టుగా, సేవ్ పైన టచ్ చేస్తే సాంగ్ వచ్చినట్టుగా, ఇక్కడ ఏంటి ఇక్కడ సెన్సర్లు ఉంటాయి, ఇక్కడ ఇక్కడ సెన్సర్లు ఉంటాయి, కాళ్ళ కాడ ఇక్కడ ఈ కాళ్ళ కాడ సెన్సర్లు ఉంటాయి, తోక కాడ ఒక సెన్సర్లు ఉంటాయి, దీంట్లో పాటలు వస్తాయి. దాంతోపాటు మనము టామీని హాయ్ ఫ్రెండ్స్ హలో అంటే అది మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్ హలో అని చెప్పి మనకు రిటర్న్ మనకు రికార్డ్ చేసి వినిపిస్తుందిగా. సేమ్ టు సేమ్ అదే విధంగా అయితే ఒక బొమ్మను అయితే తయారు చేస్తాను. నేను రీసెంట్గా అయితే వెబ్లో పోయాను, అక్కడికి వెళ్ళి ఈ బొమ్మను తీసుకొచ్చాను. అన్బాక్సింగ్ చేద్దాం, దాంతోపాటు ఉన్న ఫీచర్స్ మీకు చెప్దామని చెప్పి బొమ్మ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు మాకు అయితే సెలవు వేయాలా చూపిస్తాను ఓపెన్ చేసి. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ క్యాబ్ అయితే తీసాను. చూసుకుంటే ఇలా మూడు సెల్లులు ఉన్నాయి చూడొచ్చు. మూడు పెద్ద సెల్లు అయితే ఎవ్రీడే అని చెప్పి సెల్లు ఉంటాయి కదా, అవైనా సరే వస్తాయి. మూడు పెద్ద సెల్లు ఉన్నాయి. సెల్లు మనం ఫస్ట్ పెట్టేయాలా. ఆన్ బటన్ ఉంటుంది చూడొచ్చు ఇక్కడ, ఆన్ బటన్ మనం ఎప్పుడైతే ఆన్ చేసామంటే ఏదైతే మనకు ఫస్ట్ సౌండ్ వస్తుంది. మనం ఫస్ట్ దీన్ని రికార్డింగ్ చేసి ఎలా మనకు వినిపిస్తుందో చూద్దాం ఫస్ట్, ఓకేనా? హాయ్ హలో, ఎలా ఉన్నావు?
ఓకే, ఇక్కడ పాట అయిపోయిన తర్వాత hi hello
Hi friends, welcome to Sriyanshtechintelugu.
hi friends, welcome to Sriyanshtechintelugu.
నువ్వేం చేస్తున్నావు Tommy?
Tommy,
నువ్వేం చేస్తున్నావు Tommy?
నువ్వేం చేస్తున్నావు Tommy?
అన్నం తిన్నావా?
అన్నం తిన్నావా?
ఇలా మనము ఏది చెప్తే అది చేస్తుంది.
ఇది
దాంతోపాటు ఇక్కడ ఈ యొక్క కాలు ఉంది కదా చూడండి, సేమ్ అప్లికేషన్లో ఎలా ఉంటుందో అలా సెన్సర్లు ఉంటాయి ఇక్కడ.
ఏం అప్లికేషన్ ఎలా ఉంటుందో అలా
నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క చెవు ఉంది కదా, చెవు పైన టచ్ చేద్దాం.
ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే కదా.
అండ్ మనం కొద్దిగా హలో, మనం ఈ యొక్క బొమ్మను దూరం పెడదాం.
హలో, మనం ఈ యొక్క బొమ్మను దూరం పెట్టి సరే.
పెట్టి సరే, హాయ్ బొమ్మ, ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు?
హాయ్ బొమ్మ, ఉన్నావు ఉన్నావు.
సెన్సర్ ఒకటి, ఇక్కడ సెన్సర్ ఉంటుంది, తోకకాడ ఒకటి. దాంతోపాటు ఈ రెండు చెవులలో పెడితే ఈ చెవులో ఇలా టచ్ చేసామంటే సెన్సర్ తోటి మనకు పాట అయితే చేంజ్ అయిపోతుంది. ఈ చెవిలో కూడా ఈ చెవిలో ఇలా టచ్ చేసామంటే సెన్సర్లు ఉంటాయి, పాట చేంజ్ అవుతుంది. పాటలు వస్తాయి అన్నట్టు రెండు చెవులలో రెండు కలర్ల మామూలుగా ఈ బొమ్మలు ఎట్లా టచ్ అయితే అవ్వ అన్నట్టుగా ఇలా అవ్వ అంటది ఇది. అండ్ ఇది ఫ్రెండ్స్ దీని కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ థర్టీ రూపీస్. నేనైతే వేములవాడలో అయితే తీసుకొచ్చాను. అండ్ చాలా బాగుంది. కాకపోతే బ్యాటరీ సెల్ అయిపోతే మళ్ళీ మార్చబడుతుంది. సెల్ కాకుండా ఏదైనా ఛార్జింగ్ అంటే బ్యాటరీ ఉండి ఛార్జింగ్ అయిపోతే మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవడానికి యూఎస్బి పిన్ తోటి కానీ లేకుంటే టైప్ సి తోటి అయినా పెట్టుకోవడానికి అలా ఉంటే బాగుండు. ఆప్షన్ లేదు. కాకపోతే ఈ బ్యాక్ సైడ్ సెల్లులు ఉన్నాయి, సెల్ అయిపోతే మనం మళ్ళీ సెల్ అయితే మార్చుకోవాలా. అండ్ బొమ్మ మాత్రం మంచిగా ఉంది. మనం చిన్నపిల్లల దగ్గర కూడా మనం పెడితే వాళ్ళు ఏం మాట్లాడుతూ వాళ్ళకు రిటర్న్ వాయిస్ రికార్డ్ చేసి వినిపిస్తుంది, పాటలు వస్తాయి. ముట్టుకుంటే ఇక్కడ కాళ్ళ ముట్టుకుంటే అవ్వా అన్నట్టుగా. అండ్ మంచిగా ఉంది బొమ్మ. అండ్ సేమ్ టు సేమ్ మనము అప్లికేషన్ ఉంది కదా, Tommy application, Tommy two, Tommy one, Tommy five, Tommy six, Tommy six, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పిల్లి అని మ్యాట్ అని అదొకటి ఒకటి మనకి అప్లికేషన్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి వీళ్ళైతే ఈ యొక్క బొమ్మను అయితే తయారు చేశారు. దీంట్లో సెన్సర్లు పెట్టారు, సెన్సర్లతో అయితే ఇదైతే నడుస్తుంది. మీరు చూడొచ్చు ఖచ్చితంగా వేములవాడ, కొండగట్టు, తిరుపతి, ఇంకెక్కడెక్కడ మీ ఊళ్ళల్లో పక్క ఊళ్ళల్లో జాతరలు ఉంటే ఖచ్చితంగా ఇటువంటి బొమ్మలు ఉండొచ్చు. అండ్ టూ థర్టీ రూపీస్కి అయితే వస్తుంది. ఎక్కువ రేటు పెట్టకండి, కొనుక్కుంటే ఖచ్చితంగా మీకు ఇది ఉండే ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్ ఇది వీడియో మీకు చూపిద్దామని చెప్పేది తీసుకొచ్చాను.